hindu బంధువులందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియోలో శ్రావణ మాసం విశిష్టత, ఈసారి శ్రావణ మాసం ఎప్పుడు వచ్చింది, ఈ మాసంలో శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, varalakshmi vratham, రాఖీ పౌర్ణమి లాంటి పండగ తేదీలు ఎప్పుడెప్పుడు వచ్చాయన్నది వివరిస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ విజ్ఞప్తి, హిందువుల సంప్రదాయాలు, పండుగలు, ఆచారాలు, వాటి వెనుకున్నటువంటి పరమార్థాలు, అలాగే సైంటిఫిక్ అంశాలు, ఇలాంటి అంశాలతో మనము సమాచారాన్ని వీడియోల రూపంలో అందిస్తున్నాము. మన మహర్షి భక్తి పీఠం ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎక్కువ మంది hindu బంధువులకు మన వీడియోని యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేస్తారు. కంపల్సరీగా మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఇక 2024లో శ్రావణ మాసంలో ఏ పండుగలు ఎప్పుడు వచ్చాయి, వాటి వివరాలు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. అలాంటి శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిందే శ్రావణ మాసం. శ్రీ మహావిష్ణువు పూజకు ఎంతో ఉన్నతమైన మాసం ఇది. శ్రావణ మాసంలోని మంగళ, శుక్ర, శనివారాలు అత్యంత ప్రధానమైనవి, ఎంతో మహత్తును కలిగి ఉన్నవి. శ్రావణ మాసంలోని మంగళవారాలు శ్రీగౌరి పూజకు, శుక్రవారాలు శ్రీ లక్ష్మీదేవి పూజకు, శనివారాలు శ్రీ మహావిష్ణు పూజకు ముఖ్యమైనటువంటి దినాలు. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు శుభ ఫలితాలు ఇస్తాయి. ఈ మాసంలో varalakshmi vratham, మంగళగౌరి వ్రతం, నాగపంచమి, రాఖీ పౌర్ణమి, పొలాల అమావాస్య ఇలాంటి ఎంతో ముఖ్యమైనటువంటి పండుగలు ఉన్నాయి. 2024లో శ్రావణ మాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే పంచాంగం ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గోవా, మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల వారికి 2024లో శ్రావణ మాసం సోమవారం ఆగస్టు 5న ప్రారంభమై మంగళవారం సెప్టెంబర్ 3న ముగుస్తుంది. 2024లో అధిక శ్రావణం లేదు. 2023లో గత ఏడాది వచ్చింది, ఈ ఏడాది అధిక శ్రావణం అనేది లేదు. ఇక శ్రావణ శుక్రవారం ఏ ఏ తేదీల్లో వచ్చిందంటే శ్రావణ మాసంలో శుక్రవారాలు శ్రీ మహాలక్ష్మి ఆరాధనకు అత్యంత ముఖ్యమైనవి. మహిళలు శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. అదే రెండో శుక్రవారం లేదంటే పౌర్ణమి రోజుల్లో కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. ఆగస్టు 9న మొదటి శుక్రవారం అయింది. ఆగస్టు 5న మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఆ 9వ తారీఖున మొదటి శుక్రవారం అనేది శ్రావణ శుక్రవారం అనేది వచ్చింది. ఆగస్టు 16న రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఇంకా ఆగస్టు 23న మూడవ శుక్రవారం అనేది వచ్చింది. ఆగస్టు 30న నాలుగవ శుక్రవారం వచ్చింది. ఇది చివరి శుక్రవారం. ఇంకా 2024లో శ్రావణ సోమవారం ఏ ఏ తేదీలో వచ్చిందంటే శ్రావణ మాసంలో సోమవారాలు శివుడికి అంకితం చేస్తారు, శివుడి పూజలు చేసుకుంటారు. ఆ రోజున మనకి ఆగస్టు 5న మొదటి సోమవారం వచ్చింది. ఇది అదే రోజున శ్రావణ మాసం అనేది ప్రారంభమవుతుంది. అది ఆగస్టు 5 మొదటి సోమవారం. ఇంకా రెండోది ఆగస్టు 12న రెండో సోమవారం అనేది వచ్చింది. ఆగస్టు 19న మూడో సోమవారం వచ్చింది. ఆగస్టు 26న నాలుగో సోమవారం వచ్చింది. సెప్టెంబర్ 2న ఐదో సోమవారం వచ్చాయి. 2024లో మంగళగౌరి వ్రతం తేదీలు ఎప్పుడెప్పుడు వచ్చాయంటే, మంగళగౌరి వ్రతాన్ని శ్రావణ మాసంలో మంగళవారాల్లో పెళ్ళైన మహిళలు ఆచరిస్తారు. ఆగస్టు 6న మొదటి మంగళవారం వచ్చింది. ఆ రోజు మంగళగౌరి వ్రతం చేసుకోవచ్చు. ఆగస్టు 13న రెండో మంగళవారం, ఆగస్టు 20న మూడో మంగళవారం వచ్చింది. అంతకుముందు ఆగస్టు 19నే శ్రావణ పౌర్ణమి కూడా ఉంది. ఆగస్టు 27న నాలుగో మంగళవారం వచ్చింది. సెప్టెంబర్ 3న ఐదో మంగళవారం వచ్చాయి. ఆ రోజు వరకు కూడా పెళ్ళైన మహిళలు మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవచ్చు. శ్రావణ మాసం విశిష్టత ఏంటి? శ్రీ మహాలక్ష్మి కోసం వరలక్ష్మి వ్రతం చేయడానికి కారణం ఏంటి? శ్రీ మహావిష్ణువు భృగు మహర్షి కథ వృత్తాంతము, అలాగే శ్రావణ మాసంలో విష్ణువునే కాదు శివుణ్ణి కూడా ఎందుకు ఆరాధిస్తారు? వరలక్ష్మి వ్రతం నాడు ఏం చేయాలి, ఏం చేయకూడదు, శ్రావణ మాసంలో వచ్చే మిగతా పండుగల గురించి విడివిడిగా మన మహర్షి భక్తి పీఠంలో వీడియోలు అందిస్తాము. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మన మహర్షి భక్తి పీఠం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎక్కువ మంది హిందూ బంధువులకు మన వీడియోని యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి వీడియోని. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.